వరంగల్ నగరంలోని గోల్డెన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఆర్యవైశ్య మహాసభ వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగున టీటీడీ దేవస్థానం కళ్యాణ మండపం హన్మకొండలో జరుగు ఆర్యవైశ్య రాజకీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని కోరారు. వాల్ పోస్టర్ ముఖ్య అతిథి శ్రీ అమరావతి లక్ష్మీనారాయణ గారు చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల ఐక్యతతో పాటు రాజకీయంగా ఆర్యవైశ్య ఎదగాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో రాజకీయ సమ్మేళనాలు, సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే అనేక రాజకీయ పార్టీలు ఆర్యవైశ్యులతో ఎదిగి తర్వాత విస్మరిస్తున్న పరిస్థితి మనకు అనేక పదవులు గతంలో ఇచ్చారు. ఇప్పుడు కూడా అనేక మున్సిపాలిటీలలో వార్డు మెంబర్ నుంచి చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు కూడా చట్టసభల్లో కూడా పెద్ద ఎత్తున ఆర్యవైశ్యుల్ని పంపాలని ఏకైక లక్ష్యంతో ఏ రాజకీయ పార్టీ అయినా ఆర్యవైశ్య అయితే మహాసభ పూర్తి సంపూర్ణ మద్దతు ఉంటుందని వారు తెలియజేశారు. ఈ నెల జరిగే రాజకీయ సదస్సులో అనేక సమస్యలపై చర్చించి మీ ముందు పెడతామని వారు అన్నారు. ఇరవై నాలుగులో జరిగే ఆర్యవైశ్య రాజకీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు.
మరి పెద్ద ఎత్తున రాజకీయ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మరి ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎందుకంటే రాష్ట్రంలో ఆర్యవైశ్యులకు సరి అయిన ప్రాతినిధ్యం కల్పించాలనే ఉద్దేశంతో అన్ని పార్టీల నాయకులకు ఇప్పటికే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈ రోజున ఆర్యవైశ్యులో ఉన్నటువంటి రాజకీయంగా చైతన్యం తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి గతంలో ఉన్నటువంటి దాదాపుగా పదకొండు మంది మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు. మరి అదేవిధంగా ఎంతోమంది సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు చాలామంది ఉన్నారు. ఇంకా అత్యధిక శాతం ఆర్యవైశ్యుల్లో కూడా రాజకీయాల్లో ముందుండాలని చెప్పేసి మా యొక్క ఆర్యవైశ్య మహాసభ ఉద్దేశం. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. మరి అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి సంఖ్య ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అని సగర్వంగా నేను చెప్పుకోవచ్చు. మరి రాజకీయంగా కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అంటే ఆర్యవైశ్యులు మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి రాష్ట్రంలో ఏ జిల్లాలో కానివ్వండి, మండలంలో కానివ్వండి, పట్టణంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, మరి అన్ని సేవా కార్యక్రమాలు ఈ రోజున రాష్ట్ర ఆర్యవైశ్యులు చేస్తూ ఉన్నారు. మా కులానికే కాకుండా వేరే కుల వాళ్ళకు, వేరే కులాల వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి దానిలో భాగంగా రాష్ట్రంలో కూడా ఆర్యవైశ్యులు మరి రాజకీయంగా ఎదగాలనే ఒక ఉద్దేశంతో ఆర్యవైశ్య మహాసభ ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. గతంలో ఎన్నోసార్లు కూడా ఈ యొక్క సదస్సులు నిర్వహించడం జరిగింది. మరి దాని ఫలితంగానే ఈ రోజు రాష్ట్రంలో చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. మరి దీన్ని అందరూ కూడా యూజ్ చేసుకొని ఇక్కడ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మరి గ్రామ స్థాయి నుంచి ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు కూడా అందరూ వచ్చి ఇరవై నాలుగో తారీఖున పాల్గొని ఇక్కడ జిల్లా అధ్యక్షులు చేసేటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి మీ ద్వారా నేను మనవి చేస్తాను. Thank you.